ఓం నమో వెంకటేశాయ. మనకి తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఎవరికైతే రూమ్ అయితే దొరకలేదో, మనకి సిఆర్ఓపి దగ్గరలో మనకి యాత్రి సదన్ అందుబాటులో ఉంటుందండి. ఇక్కడ మనకి ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు తోటి లాకర్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మీ యొక్క బ్యాగ్ని కౌంటర్లో పెట్టుకోవడానికి మనకి లాకర్స్ అన్నవి ఈ విధంగా ఉంటాయండి. లాకర్స్ ఆ లాకర్లో మీ యొక్క లగేజ్ని పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం స్నానం చేయడానికి కానీ, రెస్ట్ తీసుకోవడానికి కానీ, కొంచెం పడుకోవడానికి కానీ, ఆటో ఫెసిలిటీ కానీ, అదేవిధంగా ఈ కళ్యాణ కట్ట అక్కడ తలనీలాలు ఎవరైతే చేయించుకుందాం అనుకుంటున్నారో, స్వామివారికి గుండు కొట్టించుకుందామని చాలామంది మొక్కుకుంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ యాత్రి సదన్లోనే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయండి. యాత్రి సదన్ పక్కన కూడా స్వామివారి యొక్క ప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది. సాంబార్ అన్నం కానీ, దద్దోజనం కానీ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. అది తీసుకోవచ్చు. మనకి రూమ్ దొరకలేనటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ని అయితే ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మాకు సకల సదుపాయాలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఆటో ఫెసిలిటీతో సహా, బాత్రూమ్తో సహా చాలా నీట్గా, చాలా అందంగా ఉంటాయండి. మనకి ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అదేవిధంగా కొంచెం పడుకోవడానికి అయితే ఈ విధంగా పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చండి. ఈ హాల్ అంతా చాలా ఓపెన్గా ఉంటుంది. అదేవిధంగా మనకి రూమ్ అన్నది ఎవరికి ఎవరు అనేటువంటి విషయానికి వస్తే పెళ్లి కాని అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా సింగిల్గా వెళ్తున్నటువంటి వారికి కూడా రూమ్ అయితే ఇవ్వరు కాబట్టి మీరు ఖచ్చితంగా లాకర్ తీసుకుంటే మీకు ఉపయోగంగా ఉంటుంది. దాని తర్వాత మనకి లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ వచ్చేసి మూడండి. ఒకటి సిఆర్ఓపి దగ్గరలో మనకి యాత్రి సదన్, తర్వాత బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో పద్మనాభ నిలయం, అదేవిధంగా రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గరలో PSC 2 కూడా అందుబాటులో ఉంది. ఈ మూడు ప్లేసుల్లో మీరు ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి నేను ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి హాల్ 3 అండి. హాల్ 3లో ఈ ప్లేస్ అంతా మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. నేను చూపిస్తున్నాను చుట్టూ కూడా ఇవన్నీ కూడా లాకర్సే. ఇంచుమించుగా ఒక 300 నుండి 400 వరకు కూడా లాకర్స్ అయితే అందుబాటులో ఉంటాయి ఒక్కొక్క హాల్లో కూడా. ఇక్కడ చూశారు కదా, నా చుట్టూ కూడా లాకర్స్ ఉన్నాయి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ ఉన్న లాకర్ ఇదిగోండి లాకర్స్.